అందరూ ఆయనకు పదవి ఏదంటున్నారు. ఆయనేమో యువ నాయకత్వం కోసం సీనియర్లు పక్కకు జరగాలంటారు. అప్పుడు ఇప్పుడు ఆయనను పదవులు వెతుక్కుంటూనే వచ్చాయి. సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో ఎన్నెన్నో పదవులు అధిష్ఠించిన ఆ పెద్దాయన పదవులకే వన్నె తెచ్చారు. సీనియర్లు పాతుకుపోతే జూనియర్ల ఎదుగుదలేంటని ప్రశ్నించే ఆ పెద్దాయనే యనమల రామకృష్ణుడు. పదవులను త్యజించి తెలుగుదేశం పార్టీకి మార్గనిర్దేశకుడైన యనమల సీనియర్లు జూనియర్లకు ఇస్తున్న సముచిత గౌరవం ఒక మచ్చుతునక.
కేడరంతా పెద్దాయన యనమల రామకృష్ణుణ్ణి మరోసారి అత్యున్నత పదవిలో చూసి మురిసిపోవాలనుకున్నారు. కానీ ఆయనేమో పదవులను దూరం పెట్టారు. తెలుగుదేశం పార్టీ మహానాడులో ఆయన యువ నాయకత్వాన్ని ప్రోత్సహించాలని పదే పదే నొక్కి వక్కాణించారు. అందుకు తానే మార్గదర్శకుడయ్యారు. యనమల రామకృష్ణుడు పంతొమ్మిది వందల ఎనభై మూడులో రాజకీయ అరంగేట్రం చేసిన యనమలను పదవులు వెతుక్కుంటూ వచ్చాయి. సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో ఆయన ఎన్నెన్నో ఉన్నత పదవులను అధిష్ఠించి ఆ పదవులకే వన్నె తెచ్చారు.
గౌరవనీయులు తుని నియోజకవర్గ ముద్దుబిడ్డ మాజీ ఆర్థిక శాఖ మాచులు పోలిట్ బ్యూరో సభ్యులు రామకృష్ణ గారు ఒక డైరెక్షన్ ప్రకారంగా మా తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కేడర్ అందరికీ కూడా ఒక విధానాన్ని చెప్పారు. ఆయన ఏంటంటే పద్నాలుగో తారీఖున గౌరవనీయులు పోలిట్ బ్యూరో సభ్యులు శాసన సభా సభాధిపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు గారికి మరియు మా తుని జంట నగరాల ముద్దుబిడ్డ సోదరీమణి మా హోంశాఖ మాసులు అంతిగారికి కూడా సన్మానం చేయాలని రామకృష్ణ గారు ఒక నిర్ణయానికి వచ్చి మా కేడర్ అందరితో కూడా మాట్లాడి వాళ్ళకి ఘనంగా సన్మానం చేయాలి, మన నియోజకవర్గ పక్క నియోజకవర్గాల నుంచి వాళ్ళు ఎన్నికయ్యి ఈ స్థాయికి వెళ్ళారని చెప్పేసి రామకృష్ణ గారు చెప్పడం జరిగింది. అంటే మాకేంటంటే రామకృష్ణ గారికి పదవి రాలేదని ఫీలింగ్లో మేమున్నాం. రామకృష్ణ గారు నాకు పదవద్దు, పది మందికి వచ్చిన దాన్ని మనం ఆస్వాదించాలి, వాళ్ళందరికీ కూడా ఒక రకమైన గుర్తింపు తీసుకురావాలని చెప్పేసి ఆలోచనలో ఉన్నారు రామకృష్ణ గారు. మా తుని కేడర్ అంతా ఏమనుకుంటున్నామంటే, సార్ మీకు ఏదైనా మంచి పదవి రావాలి, మేమందరం ఆనందంగా ఉండాలని చెప్పేసి మేము అంటున్నాము. సార్ అయితే అది కాదు, మన మనం ఎంచపు అభివృద్ధి మీద దృష్టి పెడదాం, కేడర్ అంతా ఎలాగుంది ఏంటనే దాని మీద దృష్టి పెడదాం, మనం పక్క నియోజకవర్గాల నుంచి గెలిచినటువంటి ఉన్నతమైన పదవులు వచ్చాయి కాబట్టి వాళ్ళకి సన్మానం చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. దానికి తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా కూడా తరలి తరలి రావాలి. పద్నాలుగో తారీఖున మంచి ఘనంగా తునిలో మన సాయి వేదిక ప్లేస్ ఏర్పాటు చేయడం జరిగాం. అక్కడ మీరందరూ కూడా వచ్చి అయ్యన్న పాత్రుడు గారికి అలాగే అనిత గారికి సన్మానం మన గౌరవనీయులు యనమల రామకృష్ణ గారు, అలాగే మన తుని నియోజకవర్గ శాసనసభ్యురాలు యనమల దివ్య గారు కూడా సన్మానం చేయడం జరుగుతుంది. దానికి మీ అందరూ కూడా తరలి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇప్పటికీ ఆయన కోరితే ఏ పదవి అయినా ఎర్రతివాచీ పరిచి ఇస్తారు. ఇవ్వడమా? కాదు కాదు, నచ్చే పదవికి తనకి తాను తీసుకునే సత్తా ఆయనది. కానీ యువనాయకత్వం పార్టీకి వెన్నెముక్క కావాలని అభిలాషించే యనమల జూనియర్లకు అవకాశం కల్పించేందుకు తనకు తాను పదవులను దూరం పెట్టారు.
రాష్ట్ర మాజీ ఆర్థిక శాఖ మంత్రులు యనమల రామకృష్ణ ఆదేశాల మేరకు మరి పద్నాలుగో తారీఖున ప్రీతం నాయకులు శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారికి పాయకరావుపేట నియోజకవర్గం ఎమ్మెల్యే రాష్ట్ర హోంశాఖ మాత్యులు వంగలపూడి అనిత గారికి కూడా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి తిని నియోజకవర్గ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు అందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్పంచుకొని ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలని చెప్పి ఈ వేదిక ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను.
పార్టీలో అందరికీ ఆదర్శంగా నిలిచారు. That is Yanamala. ఇప్పుడాయన పార్టీకి ఆయువు పట్టుగా నిలిచిన సీనియర్లకు, పదవులు అలంకరించిన జూనియర్లను ఘనంగా సత్కరించాలన్న మరో బృహత్తర కార్యక్రమానికి సన్నాహాలు చేస్తున్నారు. ఈ నెల పద్నాలుగున స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు, హోంమంత్రి వంగలపూడి అనితను తుని నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అభినందన సభను ఏర్పాటు చేశారు. సభా ఏర్పాట్లను సీనియర్ నేతలు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, మోతుకూరు వెంకటేష్, చింతమనేని అబ్బాయి, ఎనుగంటి సత్యనారాయణ, కుసుమంచి సత్యనారాయణ, మల్లా గణేష్ తదితరులు పరిశీలించారు.
అందరికీ గుడ్ మార్నింగ్. నిజంగా ఈరోజు చాలా సుదినం. మనం ఎదగడమే కాకుండా ఎదిగే వారికి చేయూత ఇవ్వాలి, వారిని ప్రోత్సాహపరచాలి అనేటువంటి గొప్ప సదుద్దేశంతో మా గురువర్యులు మాజీ మంత్రివర్యులు శ్రీ యనమల రామకృష్ణ గారి పిలుపు మేరకు ఇటు అనితమ్మను కానీ అటు మా అయ్యన్న పాత్రుడు గారిని కానీ సన్మానించుకోవడం నిజంగా మాకు చాలా గర్వకారణం. ఎందుకంటే అసెంబ్లీలో మా గొంతును సుస్పష్టంగా వినిపించేటువంటి ఒక నేతగా, ధీరోదత్తుడుగా, ముఖ్యంగా అసెంబ్లీని గడగడలాడించినటువంటి ఘన చరిత్ర కలిగినటువంటి వ్యక్తిగా అయ్యన్న పాత్రుడు గారిని సన్మానించుకోవడం అంటే యావన్ మంది మా బీసీ సోదరులందరినీ గౌరవించుకోవడంతో సమానమని మేము భావిస్తున్నాం. అదేవిధంగా ఇటు మా హోంమంత్రి అనితమ్మను సన్మానించుకోవడం అంటే ఖచ్చితంగా దళిత జాతిని గుర్తించడం అని కూడా మేము చాలా సాదరంగా ఆహ్వానిస్తున్నాం ఈ విషయాన్ని. కాబట్టి మా గురుగారు లోవరాజ్ సార్ పిలిపించిన మేరకు ఖచ్చితంగా కోఆర్డినేటర్ గారి ఆధ్వర్యంలో మేము అందరూ పనిచేస్తూ గ్రామ గ్రామాల నుంచి, మండల స్థాయిల నుంచి అత్యధిక సంఖ్యలో కార్యకర్తలను సమీకరించి ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేసే విషయంలో మా వంతు పాత్ర పోషిస్తామని మరొకసారి పునరుద్ధరిస్తూ విరమిస్తున్నాను. Thank you so much.